పగలేమో సాధారణ పనులు చేస్తూ పొట్టపోసుకుంటున్నట్లు చక్కగా నటిస్తూ రాత్రిపూట చట్టవ్యతిరేక పనులు చేస్తున్న పలువురు యువకులను ఢిల్లీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దేశ రాజధానిలో ఇటీవల కాల్పుల ఘటనలు పెరిగిపోతుండటంతో పోలీసులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. నేరస్తులకు ఆయుధాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని ఆరా తీశారు. నగరంలో పలుచోట్ల నిఘా పెట్టి ఆయుధాల దందా చేస్తున్న పద్దెనిమిది మంది యువకులను అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఓ ప్రముఖ ఫైవ్ స్టార్ హోటల్లో క్లీనర్గా పనిచేస్తున్న యువకుడు, సెలూన్లో బార్బర్గా పనిచేస్తున్న మరో యువకుడు, ఓ పెయింటర్, ఓ రైతు, విద్యార్థి, మరో సేల్స్ మ్యాన్, సెక్యూరిటీ గార్డ్ ఆయుధాల అమ్మకం సాగిస్తున్న ముఠాలోని సభ్యులు. రోజంతా తమ ఉద్యోగాలు చేసుకుంటూ సాధారణంగా కనిపించే ఈ యువకులు ఈజీ మనీ కోసం రాత్రిపూట ఆయుధ వ్యాపారులుగా అవతారమెత్తుతున్నారు. దీనిపై విశ్వసనీయ సమాచారం అందటంతో ఏసీపీ అరవింద్, ఎస్ఐలు మంగేష్ త్యాగి, రాబిన్ త్యాగి దర్యాప్తు జరిపారు. Operation Eagle పేరుతో దర్యాప్తు జరిపి ఆయుధాల వ్యాపారుల గుట్టును తేల్చేశారు. మొత్తం పద్దెనిమిది మంది యువకులను అరెస్ట్ చేసిన పోలీసులు వారి నుంచి సెమీ ఆటోమేటిక్ పిస్టల్స్, నాటు తుపాకులు, రైఫిల్, కార్ట్రిడ్జ్లు, దొంగిలించిన కార్ను స్వాధీనం చేసుకున్నారు.